టీఆర్ఎస్ ఎమ్మెల్సీ పదవికి అలాగే పార్టీ సభ్యత్వానికి కల్వకుంట్ల kavitha అయితే మాత్రం రాజీనామా చేశారు. తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి telangana jagruthi రాష్ట్ర నాయకుడు ramesh గారు ఉన్నారు. చెప్పండి సార్, ట్రబుల్ షూటర్ కాదు బబుల్ షూటర్ అని అయితే మాత్రం హరీష్ రావును kavitha ప్రస్తావించారు. అసలు నిజంగానే kavitha గారు బయటికి రావడానికి హరీష్ రావు హస్తం ఉందంటారా?
100కి 100% ఉందండి. ఆయన చేసిన అవినీతి ఎక్కడ బయట పడుతుంది అని చెప్పేసి కవితక్క telangana సమాజంలో బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి అవినీతి మీద ఆమె తన గళాన్ని మాట్లాడితే ఈరోజు వాళ్ళు అరే మా అవినీతి బయట పడితే మేము జైలుకు పోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో కవితమ్మని ఈరోజు పార్టీని సస్పెండ్ చేయడం ఒక telangana ఉద్యమకారుగా నేను ఈరోజు తలదించుకునే పరిస్థితి కల్పించారు బీఆర్ఎస్ పార్టీలో. ఒక్క మాట అడగదలుచుకున్న హరీష్ రావు 6 అడుగుల బుల్లెటా 7 అడుగుల బుల్లెటా అనేది మనకు తెలియదు, కానీ ఒకటి చెప్తున్నా, సమిష్టిగా ఉండి సక్సెస్ అయ్యింది అన్నట్టుది ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నా. ఏ ఒక్కరితోటి పార్టీ సక్సెస్ కాలేదు, అందరితోటి అయింది, అది ఉమ్మడి సమిష్టి కృషి. కానీ ఈరోజు కేసీఆర్ గారి కూతురు కవితమ్మ గారు 2006 నుంచి jagruthi స్వచ్ఛంద సంస్థ నుంచి పెట్టి చేసినటువంటి కార్యక్రమాలు ఈరోజు భారతదేశానికి ఆదర్శం. telangana రాష్ట్రంలో కవితమ్మ గారిని కాదని ఈరోజు పార్టీ సస్పెండ్ చాలా సిగ్గుమాలిన చర్యగా నేను భావిస్తాను. ఒక telangana ఉద్యమకారుడిగా 2001 నుంచి నేను టీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి అలుబెలుగాని పోరాటం చేసినటువంటి ఒక షాద్నగర్ బిడ్డగా చెప్తున్నా, రేపు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం కవితమ్మని ఎందుకు సస్పెండ్ చేశాంరా బాబు అని తలపట్టుకునే రోజు వస్తుంది. ఆ రోజు సునామీ ఎట్లా ఉంటుందో మీకు తొందరలో చూపించబోతున్నాం ఒక telangana jagruthi రాష్ట్ర నాయకుడిగా.
అంటే తను ప్రెస్ మీట్లో కూడా నిన్న కన్నీటి పర్యంతమైందనే చెప్పాలి. తన పెళ్లికి కూడా తన తండ్రి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తను ఎవరి గురించి అయితే వెనకేసుకొచ్చి మాట్లాడిందో తన తండ్రే స్వయంగా ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం పట్ల ఒక telangana jagruthi కార్యకర్తగా మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు కేసీఆర్ గారిని మొత్తం మానసిక వేదన గురి చేసిరు వాళ్ళు. నువ్వు ఈమెను సస్పెండ్ చేయకపోతే చాలా ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఒక కోటరీగా తయారయ్యారు. నలుగురు ఐదుగురు కలిసి బాపు గారిని ఒప్పించి ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. సరే, అది అక్కకు మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాం ఒక ఉద్యమకారుడిగా. ఎందుకంటే 2000 సంవత్సరంలో బాపు ఏదో చేయాలి telangana అని 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు బాపు ఒక్కరే ఉన్నారు. ఈరోజు కవితమ్మ ఒక్కరే ఉన్నారు. రేపు కవితమ్మ వెంబడి లక్షలాది మందిగా వస్తారు, ఉద్యమకారులు వస్తారు, విద్యార్థి లోకం వస్తే, సబ్బండ వర్గాలు telangana వ్యాప్తంగా ఉన్నటువంటి కవితమ్మ గారి నుంచి లబ్ధి పొందిన లక్షలాది మంది రేపటి నుంచి కవితమ్మ గారి వెంట నడవడానికి, నడుము కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే కొంతమంది కోవట్టుగా తయారయ్యారో కవితమ్మని సస్పెండ్ చేసిన వాళ్ళు గుండెల మీద చేసుకోవాలి, అబ్బా ఎందుకు సస్పెండ్ చేశామని ఒక్కటి చెప్పదలుచుకున్నా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తారా? అంటే అక్కడ ప్రశ్నించే గలం ఉండొద్దా? అక్కడ అవినీతి మార్గాలు ఉన్నాయి, పార్టీలో ఈ విధంగా ఉందని చెప్పి ఎవరైనా మీరు సస్పెండ్ చేయడం వల్లనే ఎంతోమంది ఏమాయేమీలు ఈటల రాజేందర్ కానీ, ఏమాయేమీలు మైనంపల్లి హనుమంతరావు కానీ, మన జగ్గారెడ్డి కానీ వీళ్ళందరూ హరీష్ రావు వల్లనే పార్టీ వదలడం జరిగింది. ఇవన్నీ మాకు ఉద్యమకారులుగా తెలుసు, కానీ ఎందుకు పార్టీ గురించి మనం అనొద్దు అని చెప్పినాం. ఈరోజు మేము అక్కగా మా తల్లిగా భావిస్తున్నటువంటి కవితమ్మ గారిని ఈరోజు మీరు నిర్దాక్షిణ్యంగా పార్టీ సస్పెండ్ చేస్తే మిమ్మల్ని క్షమించే ఉద్దేశం మాకు లేదు. రేపటి నుంచి మా సత్తా ఏందో మీకు చూపిస్తాం రాబోయే రోజులలో.
అంటే kavitha గారు ఏ పార్టీలో చేరను, కార్యకర్తలతో చర్చించినాకే తను ఒక నిర్ణయం తీసుకుంటానని అయితే చెప్పుకొచ్చారు. తను ఏ పార్టీకి వెళ్ళినా, ఒకవేళ ఏ పార్టీకి వెళ్ళకపోయినా మీ ప్రయాణం అంతా కవితతోనే ఉంటుందంటారా?
అక్క పార్టీలోకి ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి వెళ్తుందని మాత్రం మేము అనుకోము. అక్క రేపు రాబోయే రోజులలో 10-15 సంవత్సరాలలో అక్క ఇక్కడ ఒక జయలలిత లాగా, ఒక మమతా బెనర్జీ లాగా, ఒక మాయావతి లాగా, ఒక కింగ్ మేకర్గా తయారు కాబోతుంది telangana స్టేట్ మీద. ఆ లక్ష్యం కోసం, ఆ ఆశయం కోసం పోరాటం చేస్తాం. కానీ ఏదో ఎంగిలి మెత్తలకు ఆశపడి వేరే పార్టీలో పోయేది మా కాదు. మా బ్లడ్ కేసీఆర్ బ్లడ్. మేము విజయాల కోసము విశ్వ ప్రయత్నం చేస్తాం కానీ అవినీతి కోసం ఎప్పుడు ప్రయత్నం చేయం. అవినీతి అనకొండలు ఉన్నారని చెప్పి మా అక్క అంటే మీరు పార్టీని సస్పెండ్ చేయడం ఒక ఉద్యమకారుడిగా ఈరోజు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి కల్పించింది బీఆర్ఎస్ పార్టీ.
చూశారు కదా, అంటే కవితక్క గారితోనే తమ ప్రయాణం అని, తను ఏ పార్టీలోకి చేరదని, తను ఎటు వెళ్ళినా సరే తమ పూర్తి సహాయ సహకారాలు తమతో పాటే ఉంటాయనేది మాత్రం telangana jagruthi అధ్యక్షుడు, telangana jagruthi రాష్ట్ర అధ్యక్షుడు ramesh చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.